హలో అందరికీ, welcome back to Tiger Babu's channel. ఎలా ఉన్నారు మీరందరూ?
ఈరోజు మా ఇంట్లో వినాయకుడు నిమజ్జనం, అందుకని మేము ప్రసాదాలు చేస్తున్నాము. ఏమేమి ప్రసాదాలు చేస్తున్నామో చూపిస్తాను. పులిహోర, భోజనం, శనగలు, పరమన్నం, రవ్వ కేసరి. చవితి రోజు దేవుడికి వండలేకపోయినా కదా, అందుకని చెప్పి అట్లీస్ట్ నిమజ్జనం రోజన్నా వండాలని అనుకున్నా. అందుకని ఈ రోజు ఇన్ని టైప్స్ అయితే వెరైటీస్ చేసినా. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి.
నాకు వినాయక చవితి ఫెస్టివల్ అంటే చాలా స్పెషల్, ఎందుకంటే నా ఫేవరెట్ గాడ్ వినాయకుడు. ఈసారి అలా అయిందని అయితే చాలా ఫీల్ అయ్యాను. కానీ మా వారు ఎందుకు ఫీల్ అవుతున్నావు, నిమజ్జనం టైంలో పూజ చేసుకుందాం అనేసి అయితే నాకు ధైర్యం ఇచ్చారు. యాక్చువల్గా మేము త్రీ డేస్కి నిమజ్జనం చేద్దాం అనుకున్నాము, కానీ మా వారు నా కోసం అని చెప్పేసి ఇంకా ఇన్ని రోజులైతే ఉంచారు. యూట్యూబ్లో గణపతి పూజా విధానం ఫాలో అవుతూ ఇక్కడ మేమైతే పూజ చేస్తున్నాము. యాక్చువల్గా నేను బ్యాంగిల్స్ వేసుకోవడం మర్చిపోయాను. ప్రతి పూజకి నేను బ్యాంగిల్స్ అయితే ఖచ్చితంగా వేసుకుంటాను, కానీ మర్చిపోయానని చెప్పి పూజ తర్వాత అయితే ఇంకా బ్యాంగిల్స్ వేసుకున్నాను. ఆ రోజు చేయకపోతే ఏంటి, ఈ రోజు ప్రశాంతంగా పూజ అయితే చేశాను. నైవేద్యం అయితే నా చేత్తో వండాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా వినాయకుడు మీకు ఎలా అనిపించారో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా వినాయకుడిని అయితే కదిలిచ్చేసినాం. ఈసారికి ఇంకా టాటా బాయ్ బాయ్ చెప్పేస్తున్నాం. నిమజ్జనం అంటే ఇంకా ఆ మాత్రం హడావిడి ఉండాలి కదా, అందుకే ఇక్కడ మేము చేతికి రిబ్బన్స్ కట్టుకుంటున్నాము. ఫస్ట్ అయితే టైగర్కి టై చేశాను, తర్వాత మా వారు నాకు టై చేస్తున్నారు, తర్వాత నేను మళ్ళీ మా వారికి టై చేశాను. తర్వాత ఇంకా వేలం పాట అయితే స్టార్ట్ చేసాము, మీరే చూడండి.
గణేష్ లడ్డు పాట వేలం వేసి ఒకటోసారి దేవుని లడ్డు పాట ఒక్క వెయ్యి పదహారు రూపాయలు ఒకటోసారి. రామకృష్ణ రెండు వేల నూట పదహారు.
ఐదు వేలంట.
ఐదు వేలు. ఐదు వేలు, ఐదు వేలు రూపాయలు. ఐదు పాట ఐదు వేల ఐదు వేల
Tiger babu పాట పదివేలు.
Tiger babu పాట పదివేలు. పదివేల ఒక్క రూపాయి Tiger babu రెండోసారి పదివేల ఒక్క రూపాయి మూడోసారి.
Tiger babu పేరు పైన లడ్డూని కొనాలనుకున్నా ఇంకా నేను మా వారు ఆ లడ్డూని కొనేసాము. లడ్డూని ఇంకా దేవుడి గదిలో పెట్టేశాము. టైగర్కి అంతా బాగుండాలని కోరుకుంటున్నాను. వీళ్ళందరూ అయితే మా రెంటర్స్, ఇంకా మేమందరం కలిసి అయితే చేస్తున్నాము.
Tiger babu ఆ రోజు చాలా ఎంజాయ్ చేశాడు వీళ్ళందరి డ్యాన్స్ చూస్తూ.
ఏంది?
వీళ్ళిద్దరిని చూస్తే చాలా ముచ్చటేస్తుంది. అంకుల్ ఇంకా వాళ్ళ కొడుకు ఫ్రెండ్స్ లాగా ఉంటారు, చాలా క్లోజ్గా ఉంటారు ఇద్దరైతే, ప్రతిదీ షేర్ చేసుకుంటారు. ఆ రోజు నేను మా వారితో డ్యాన్స్ చేద్దామని చాలా ఆశపడ్డా, కానీ మా వారు అక్కడ చేస్తా ఇక్కడ చేస్తా అనుకుంటూ లాస్ట్కి హ్యాండ్ అయితే ఇచ్చాడు. నేను చాలా ఫీల్ అయ్యాను. చూస్తున్నారు కదా, మా వారిని నేను డ్యాన్స్ చేయమని చెప్తున్నా కూడా చేయట్లేడు. మేమిద్దరం ఉన్నప్పుడైతే చేస్తాడు, కానీ ఇంతమందిలో డ్యాన్స్ చేయమంటే అస్సలు చేయట్లేడు, ఇష్టపడట్లేడు ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్యాన్స్ చేయడానికి. చాలా ఇయర్స్ అవుతుంది యాక్చువల్గా నేను డ్యాన్స్ చేసి, నియర్ బై ఫోర్ ఇయర్స్ అవుతుంది అనుకుంటాను. అప్పటి నుండి డ్యాన్స్ చేయట్లేను, ఏదో అప్పుడప్పుడు మాత్రమే చేస్తున్నాను. దానివల్ల నాకు కొంచెం డ్యాన్స్ ప్రాక్టీస్ పోయినట్టు అనిపిస్తుంది. మేము ఇక్కడ ఏ సాంగ్కి డ్యాన్స్ చేస్తున్నామో కామెంట్ చేసి చెప్పండి, అండ్ నా డ్యాన్స్ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. దేవుడి ముందు డ్యాన్స్ ఏంటి అని మీరు అనుకోవచ్చు, మరి దేవుడికి సంతోష పెట్టే కదండి మనం పంపించేది. పూజలు చేసి నైవేద్యాలు వండి ఇంకా లాస్ట్కి ఇలా మనము సాగదంపాలి ఆనందంగా. మీరు కూడా వినాయకుడి నిమజ్జనం రోజు ఖచ్చితంగా ఎంజాయ్ చేయండి. సంవత్సరానికి ఒక్కసారి ఈ ఫెస్టివల్ వస్తుంది కాబట్టి ఇంకా మనం ఏ ఫెస్టివల్ అయినా ఫుల్ ఆన్ ఎంజాయ్ చేయాలి. యాక్చువల్గా లైఫ్ అనేది ఒకటే, వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అంటూ మనం ఉండిపోతే ఇంకా మనం అక్కడే ఉండిపోతాము, పైకి ఎదగలేము. మా అత్తయ్య కూడా అసలు డ్యాన్స్ రాదు నేను చెయ్యను అనేటామె ఈ రోజు ఏమనిపించిందో తనకి చాలా బాగా డ్యాన్స్ వేసింది. తను కూడా చాలానే డ్యాన్స్ చేసాము. ఇంకా దేవుడి నిమజ్జనానికి అయితే టైం అవుతుందని చెప్పి ఇక్కడ స్టార్ట్ చేసాము ప్రాసెస్.
చిన్న పిల్లగాళ్ళకి ఏ ఎత్తిపి నెత్తి పైన ఎత్తుకో.
దేవుడిని ఆటో పైన తీసుకెళ్దామని ఆటో కూడా సిద్ధం చేసుకున్నాము. దేవుడికి బాయ్ బాయ్ చెప్పాలంటే మనసేమీ ఒప్పట్లేదు, కానీ అది జరగాల్సిందే కదా. దేవుడు కూడా అమ్మ ఒడికి చేరుకోవాల్సిందే కదా.
పోయనీకి తానికి కాదు.
ఇట్లా ఇట్లా చేస్తే నాకు ఎట్లా పడతాయి?
ఇట్లా
మీకు Tiger babu dance ఎలా అనిపించింది? నచ్చితే మరి నచ్చిందని కామెంట్ చేయండి. మా రెంటర్స్ మేము అందరం కలిసి అయితే ఇంకా దేవుణ్ణి నిమజ్జనం చేయడానికి వెళ్తున్నాము.
టైగర్ కన్నా నిమజ్జనానికి వెళ్తున్నావా నాన్న నువ్వు? అమ్మో, ఇదేందో.
మేము ఎంజల్లో ఉన్న కట్టకైతే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళినాక చూపిస్తాను. చాలా చాలా రద్దీగా ఉండే ఆ రోజు మొత్తం. ఆ రోజు మోస్ట్ ఆఫ్ the వినాయకులను అయితే నిమజ్జనం చేస్తున్నారు. ఇంకా మేము వెయిట్ చేస్తున్నాము. మేము వచ్చాము కానీ ఇంకా వినాయకుడు మాత్రం రాలేదు. పెద్ద వినాయకులని క్రేన్ సహాయంతో అయితే నిమజ్జనం చేస్తున్నారు ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా. కానీ చిన్న వినాయకులని మాత్రం కార్ పైన, ఆటో పైన తెచ్చిన వినాయకులను మాత్రం అక్కడ బుద్ధుడి విగ్రహం ఉంటుంది, అక్కడ నిమజ్జనం చేస్తున్నారు. అండ్ ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే వైద్య కేంద్రం కూడా అరేంజ్ చేశారు. ఇంకా పోలీస్ వాళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పొచ్చు. ఇంత ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తున్నారు వాళ్ళు యాక్చువల్గా. ఇంకా వాళ్ళకి మనం సహకరించాలి. ఫైనల్గా మా వినాయకుడు అయితే వచ్చేసాడు. ఇంకా చిన్న విగ్రహాలను అన్నిటినైతే ఈ బుద్ధుని దగ్గర నిమజ్జనం చేస్తున్నారు. బుద్ధుని దగ్గర కూడా మనంతటా మనం నిమజ్జనం చేసుకునేది కాదు. ఇక్కడ కూడా స్టాఫ్ ఉన్నారు. మనల్ని సెకండ్ స్టెప్ వరకే అలో చేస్తున్నారు. తర్వాత మొత్తం ఇంకా ఆ స్టాఫే హ్యాండిల్ చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ నిమజ్జనానికి వెళ్ళినప్పుడు సేఫ్టీ ప్రికాషన్స్ని యూజ్ చేయండి. లైక్ మనం వాటర్ దగ్గరికి ఎక్కువగా వెళ్ళొద్దు, ఎందుకంటే రద్దీ ప్రాంతాల దగ్గర ఎవరు స్లిప్ అవుతారో తెలియదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, మెయిన్గా పిల్లలు. ఇలా స్టాఫ్ని అరేంజ్ చేయడం అయితే మంచి ఐడియా. ప్రతి ఒక్క పాండ్ దగ్గర, లేక్ దగ్గర, రివర్ దగ్గర ఇలా స్టాఫ్ని అరేంజ్ చేయాలనేసి అయితే నేను కోరుకుంటున్నాను. వీడుకోలు అనేది చాలా బాధాకరంగా ఉంటుంది కదా. ఈ క్లిప్ చూస్తున్నప్పుడైతే నాకు నిజంగా కంట్లో నుండి నీళ్ళు వస్తున్నాయి. అసలు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. బాయ్ బాయ్ వినాయక, ఇంతే ఈ సంవత్సరానికి. ఇంకా లోపల మొత్తం రష్గా ఉందనేసి అయితే మేమందరం ఇక్కడ నిల్చున్నాము. ఓన్లీ జెంట్స్ మాత్రమే లోపలికి వెళ్ళారు. ఇంకా తీరా చూస్తే మా బావ మిస్ అయ్యారు. టూ అవర్స్ తర్వాత మా బావ అయితే మాకు దొరికాడు. అండ్ ఈ వీడియో కానీ నచ్చితే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారనుకుంటున్నాను. దేవుడి ఆశీర్వాదాలు మీ అందరిపైన ఉంటూ సదా మీ అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలనేసి అయితే కోరుకుంటున్నాను.